అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ గురించి ప్రతి అప్డేటు మీకు ఇస్తా ఉన్నాను manamtv వేదికగా. ఈ మద్యం స్కాములో త్వరలో ఒక కీలకమైన అరెస్టు జరగబోతుంది అన్న విషయాన్ని కూడా గత కొన్నాళ్ళుగా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఏ క్షణమైనా సరే మిథున్ రెడ్డి అరెస్ట్ జరగబోతుంది. హైకోర్టులో ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయింది. అతను సుప్రీంకోర్టును అప్రోచ్ కాబోతున్నాడు. సుప్రీంకోర్టులో కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టుని ఈ మద్యం స్కామ్లో నిందితులు అప్రోచ్ అయ్యారు, కానీ సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వలేమని చెప్పేసింది. కాబట్టి మిథున్ రెడ్డి కూడా అదే అవ్వచ్చు అని చెప్పేసి మనం చెప్పాం. సుప్రీంకోర్టులో అదే జరిగింది. మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వలేదు సుప్రీంకోర్టు. పైగా లొంగిపోవడానికి వారం గడువు అడిగినా సరే కుదరదు అని చెప్పేసింది. ఇప్పుడు మిథున్ రెడ్డికి అరెస్ట్ కాక ఆప్షన్ లేదు, ఇంకా అరెస్ట్ కావటమే. ఇక మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత తర్వాత ప్రాసెస్ కూడా నేను గతంలో చెప్పాను. ఇక జగన్మోహన్ రెడ్డికి నోటీసులు పోబోతూ ఉన్నాయి. మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇద్దాం అనుకుంటున్నారు. ఆగస్టు పదిహేను లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లని మనం మాట్లాడుకుంటున్న విధంగానే అప్డేట్స్ మనకు అంతా ఉన్నాయి. దాని మీద మరింత వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ గురించి manamtv వేదికగా చాలా వీడియోలు చేస్తూ వస్తున్నాం, ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ ఆధారంగా. So Mithun Reddy arrest any time జరగవచ్చు అనేటువంటి అవకాశాన్ని రెండు రోజుల ముందే manamtv చెప్పేసింది. దాని ప్రకారమే ఇవాళ అతను అప్లై చేసి సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు, కానీ సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్టు జరిగే అవకాశం ఉందా? జరిగిన తర్వాత what next అంటే ఏం చెప్తారు?
అంటే ఇంకా కొద్దిసేపట్లో మిథున్ రెడ్డి అరెస్ట్ తప్పదు. ఎందుకంటే సాక్షాత్తు సుప్రీంకోర్టే మరి ఇంత సీరియస్ అయిన నేపథ్యంలో ఇవాళ మద్యం కుంభకోణం వేల కోట్ల అవినీతి కుంభకోణమే కాదు, వేల మంది ప్రాణాలు బలిగొన్న దుర్ఘటన.
అవును
ముప్పై వేల మంది పైగా చనిపోయారు వీళ్ళు ఈ విషపూరిత మద్యం తాగి.
అవును
అలాంటి పరిస్థితుల్లో నీకు లక్షలాది మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతిన్నాయి.
అవును
యాభై నాలుగు శాతం మంది కిడ్నీస్, యాభై రెండు శాతం మంది లివర్ దెబ్బతిన్నదంటే వీళ్ళు అమ్మింది మద్యం కాదు, కాలకూట విషం. వీళ్ళే తయారు చేశారు, వీళ్ళే అమ్మారు. వేల కోట్ల డబ్బు మరి కొల్లగొట్టి దాన్ని విదేశాలకి లాండరింగ్ చేశారన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం చూసాం హైకోర్టు నిన్న తీర్పు ఏంటి, కస్టోడియల్ విచారణ తప్పదు అని చెప్పి ఆదేశించింది. ఇవాళ దానిపైన ఆయన మళ్ళీ వెళ్ళాడు సుప్రీంకోర్టుకి, అదే తీర్పు సుప్రీంకోర్టు. అంటే కోర్టులు ఎంత కన్నెర్ర చేస్తున్నాయి అవినీతి.
నిజానికి సార్, ధనంజయ రెడ్డి వీళ్ళు కూడా గతంలో వెళ్ళున్నారు, కృష్ణమోహన్ రెడ్డి అప్పుడు కూడా చెప్పింది సుప్రీంకోర్టు, చాలా కీలకమైన ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు ఉన్నప్పుడు నేను ముందస్తు బెయిల్ ఎట్టిస్తామని చెప్పి చెప్పింది.
అంటే సిట్ అధికారి స్వేచ్ఛని మేము ఎలా అడ్డుకుంటాం? దర్యాప్తు అధికారి స్వేచ్ఛను అడ్డుకోవటానికి కోర్టులకి ఇవాళ మనస్కరించట్లేదంటే కారణం అదే. మిథున్ రెడ్డే దానికి వాళ్ళ మైండ్, మాస్టర్ మైండ్ ఎవరిది? మిథున్ రెడ్డి. లిక్కర్ కుంభకోణంలో అసలు నీకు ఆ పాలసీ మేకింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఈ మొత్తం ఈ మనుషులు చంపేసిన దాకా నీకు అతని పాత్ర స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి అరెస్ట్ కొద్ది గంటల్లో తప్పదు.
సార్, ఇప్పుడు మిథున్ రెడ్డి మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో వైసీపీ నాయకులు వరుసగా సుప్రీంకోర్టు దాకా ముందస్తు బెయిల్స్ కోసం వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, వల్లభనేని వంశీకి సంబంధించిన ముందస్తు బెయిల్ని సుప్రీంకోర్టు పక్కన పెట్టేసింది. పేర్ని నానికి సంబంధించిన ముందస్తు బెయిల్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పక్కన పెట్టేసింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంది? వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అరాచక అక్రమాల మీద ఆధారాలు కనపడుతున్నాయని కోర్టు అంగీకరిస్తున్నట్టు అనుకోవచ్చా?
అంటే వస్తున్నా, అక్కడికి వచ్చే ముందు మీరు ఇందాక ఒక మాట అన్నారు, మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత what next అన్నారు.
ఎస్, అవును.
అంటే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? నెక్స్ట్ నోటీస్ ఆయనకే ఇస్తారా? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుంది? రేపు పెళ్లి రోజు జగన్మోహన్ రెడ్డి జైల్లోనేనా? ఆగస్టు ఇరవై ఎనిమిదో ఎప్పుడో ఉంది ఆయన పెళ్లి రోజు. లేకపోతే పుట్టినరోజుకి జైల్లోనైనా? డిసెంబర్ ఇరవై ఒకటో ఏముంది జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు.
అంటే అప్పుడు దాకా కాదా అయింది అరెస్ట్?
అంటే డిసెంబర్ ఇరవై ఒకటి అంటే చాలా మరి గడువు ఎక్కువ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు ఇరవై ఎనిమిది లోపు jagan అరెస్ట్ తప్పదు అని ఇక్కడ స్పష్టమైన సంకేతాలు కనపడుతున్నాయి.
అవును.
మద్యం కుంభకోణం ఇవాళ బిగ్ బాస్ అతనే, కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు కాదు, వీళ్ళంతా పాత్రధారులే. ఎవరు? ఈ అరెస్ట్ అయిన పదకొండు మంది సూత్రధారుల అరెస్ట్లో మొదటి అరెస్ట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రెండో అరెస్ట్ ఇప్పుడు ఈ మిథున్ రెడ్డి. అయితే బిగ్ బాస్ అరెస్ట్ తప్పదు, ఎందుకంటే మొత్తం మనీ ట్రయల్ ఫిక్స్ అయిన నేపథ్యంలో అతను సీఎంగా మనం చూసాం. రఘురామకృష్ణరాజును ఎప్పుడు అరెస్ట్ చేశారు? పెళ్లి రోజా పుట్టినరోజా?
పెళ్లి రోజు.
ఇప్పుడు chandrababu పెళ్లి రోజు ఎక్కడ జరుపుకోవాల్సి వచ్చింది?
సారీ, రఘురామకృష్ణరాజు పుట్టినరోజు, chandrababu పెళ్లి రోజు.
అంటే ఇవాళ వాళ్ళని మరి పుట్టినరోజు పెళ్లి రోజు జైల్లో చేయించుకునే పరిస్థితి తెచ్చినప్పుడు నీ పుట్టినరోజు నీ పెళ్లి రోజు జైల్లోనే. కర్మ బూమ్రాంగ్స్ అంటే అదే, చెరపకురా చెడేవు అంటే మీరన్నారు ఇందాక వల్లభనేని వంశీ కూడా ఏదో మాట్లాడుతూ, అంటే వంశీ ఇవాళ హైకోర్టు అతనికి బెయిల్ ఇవ్వటాన్ని సుప్రీంకోర్టు తప్పు పట్టినట్టుగా కనపడతారు.
అవును,
స్పష్టంగా ఏమంటోంది, ప్రభుత్వ వాదన వినకుండా వాళ్ళు వాదన వినిపిస్తామన్నా మీరు ఎలా బెయిల్ ఇస్తారు? అదేంటది? మట్టి కుంభకోణం. రెండు వందల కోట్ల మట్టి మింగేశారు. వంద టిప్పర్లు వంశీ కొన్నాడంట. ఎక్కడ? గన్నవరంలో. కేవలం ఈ చెరువులు, బ్రహ్మంగారి చెరువు ఏదో, అది అసలు కనపడకుండా పోయింది. అక్కడే కాదు, గుడివాడలో కొడాలి నాని అతను ఒక వంద టిప్పర్లు కొన్నాడంట మట్టి. ఇక్కడ అసలు సిద్ధాంతం చెరువు మింగేశాడంట. అంటే వీళ్ళు అసలు అంటే మట్టి మాఫియా అన్నారు దీన్ని.
వంశీ గన్నవరంలో ఇరవై రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి కొల్లగొట్టాడని, ఒక ఆరు లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ దోచేశారని విజిలెన్స్ నిర్ధారించింది. విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది దానిపైన. అంటే ఇప్పుడు ఆ పోలవరం కాలువలు మీకు తెలుసు, కొండలు నీకు అసలు మామూలుగా గుట్టలు, ఆ తవ్విన రాళ్లన్నీ ఏం చేశారు, కొట్టేశారు, గ్రావెల్ కింద అమ్మేశారు, టిప్పర్లలో తరలించేశారు, సొమ్ము చేసుకున్నారు. రెండు వందల కోట్లు ఏమో అన్నారు ఒక మట్టి స్కామ్. యాక్చువల్గా ఎన్జిటి ఇప్పుడు ఆ గ్రీన్ ట్రిబ్యునల్ కనుక ఫైన్ వేస్తే వీళ్ళకి సహజ వనరుల దోపిడీలో టెన్ టైమ్స్ ఫైన్ పడుద్ది. అంటే రెండు వందల కోట్ల మట్టి కొల్లగొట్టావా, రెండు వేల కోట్లు ఫైన్ కట్టు. కడతాడా? ఇప్పుడు వంశీ ఇవాళ అతనికి మీరు అన్నారు నూట నలభై రోజులు జైల్లో పెట్టారు, అనేక పీటీ వారెంట్లు పడ్డాయి. అంటే అన్ని నేరాలు ఘోరాలకు వీళ్ళు పాల్పడ్డారన్నమాట. అతను ఎవరో ఉన్నాడు ఒక అతను, అతని చేపల చెరువు ధ్వంసం చేశారు. ఇంకోడెవడో ఎరువుల కొట్టుగా నడుపుకుంటున్నాడు, మొత్తం నేలమట్టం చేశారు. అరే కోటి రూపాయలు ఎవరిదో ఇళ్ల స్థలం అంట కబ్జా చేశారు. అరే ఎన్ని రకాల ఘోరాలు నేరాలు పాల్పడ్డారంటే నకిలీ పట్టాల కేసులో కూడా ఉన్నాడు. ఇళ్ల పట్టాలు నకిలీ పంపిణీలో కూడా ఆ బాపులపాడు మండలం, ఆ గన్నవరం మండలం, అంటే వీళ్ళు చెయ్యని నేరం ఏంటి? ఆ పేర్ని నాని అతను కూడా ఉన్నాడు నకిలీ ఇళ్ల పట్టాల కుంభకోణంలో.
అవును,
ఎవరు ఆ కొడుకు కిట్టు, పేర్ని కిట్టు.
ఇప్పుడు అతనికి సంబంధించిన ముందస్తు బెయిల్ కూడా పక్కన పెట్టేశారని వార్త నడుస్తుంది సార్.
అంటే ఇవాళ అతను మరి పచ్చి బూతులు, దుర్భాషలు, మా పేర్ని నాని ఎందుకు ఇంత రెచ్చిపోయాడో మనం చూడలేం. జగన్మోహన్ రెడ్డి ఏదో ఈ కేసులు, ఈ అరెస్టులు, ఈ జైళ్ళు, దీని దెబ్బకి ఇక వీళ్ళు నోటికి పని చెప్పండి అంటూ మనం చూసాం. ఏది చీకట్లో కన్ను కొట్టే లోపు పని అయిపోవాలంట. అరే చీకట్లో నరకటం కాదురా, పట్టపగలే నరకండ్రా అని పెడనబోయి అంటాడు. ఆ నరకుడు భాష ఏంటో, పని అయిపోవటం ఏంటో. ఇవాళ వీళ్ళని ఏ కోర్టు కూడా నీకు ఉపశమనం ఇవ్వట్లేదంటే వాళ్ళు పాల్పడిన అవినీతి అలాంటిది, వాళ్ళు చేసిన నేరాలు ఘోరాలు అలాంటివి అన్నమాట. కరుడుగట్టిన క్రిమినల్స్, నొటోరియస్ క్రిమినల్స్గా మారినటువంటి వీళ్ళని ఇవాళ కోర్టులు, న్యాయస్థానాలు, ప్రజలు, పోలీసులు కఠినంగా శిక్షించినా వాళ్ళల్లో మార్పు రాకపోతే, పశ్చాత్తాపం లేకపోతే ఇక ఎవరు మార్చాలి? దేవుడే మార్చాలి. వీళ్ళలో మార్పు దేవుడే మార్పు తేవాలి.
Thank you sir.
నమస్తే.